అందరు కూర్చోండి వెళ్ళి మీ మీ స్థలాల్లో. నేను కూడా రెండు మాటలు చెప్పి ప్రార్థన చేస్తాను. సమయం మిగిలింది ఇప్పటికీ. అయినా ఇందులోనే మళ్ళా భోజన ఏర్పాట్లు. ఇది సభ జరిగించినట్లుగా జరిగించడం అంత తేలికైన పనేమి కాదు. మా అమ్మాయి కూర్చో కూర్చో అని అమ్మాయి కూర్చునేదాకా నేను వాక్యం చెప్పనంటే కుదరదు. అది ఎక్కడ కుదురుద్ది? సభల్లో కుదురుద్ది. కాబట్టి ఇది అట్లా కాదు. మరి బిడ్డలు, చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, బయట నుండి వచ్చిన శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు అందరిలో జరిగిస్తున్నటువంటి కార్యక్రమం ఇది. కొద్ది నిమిషాలు మీరు మౌనంగా ఉంటే ప్రార్థన చేస్తాను. వినండి, దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానాల్లో ఒక వాగ్దానం ఏంటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 58వ అధ్యాయం, మొదటి పత్రిక 15వ అధ్యాయము 58వ వచనం. 1 Corinthians chapter 15 verse 58. పిల్లలు వినాలి. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి. ప్రభువునందు మన ప్రయాస వ్యర్థము కాదు. ప్రయాసపడే వారిలో నేను కూడా ఒకణ్ణి. నేనే పడుతున్నానని చెప్పలేను, కానీ పని చేసేవారిలో నేను కూడా ఒకణ్ణి. పని నేర్పించే వారిలో కూడా నేను కూడా ఒకణ్ణి. అయితే పని చేయడం వేరు. చెప్పండి, జాన్ మోస్ గారు ఉన్నారు ఇక్కడ, వెళ్ళిపోయారు, భోజనం కాడ ఉన్నారా? పని ప్రభువునందు చేయడం వేరు. సేవకులు ఇక్కడ ఉన్నారు. మన ప్రయాస ఎక్కడ ఉండాలి? ప్రభువులో ఉండాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ప్రయాసపడుతున్నారు, కానీ కొంతమంది ప్రభువులో లేకుండా ప్రయాసపడుతున్నారు. ఇది కొంచెం మీకు ఇబ్బందికరం అయినా కానీ మీరు వినాలి. మీరు ఎంత ప్రయాసపడ్డా ప్రభువులో లేకుండా పడితే అది సున్నా అని గుర్తుంచుకోండి. మీరు ప్రయాసపడి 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 చివరికి వచ్చేసరికి ఏం బతుకురా, ఏం బతుకు బతుకుతున్నాం, చేస్తున్నాం, ఈ బతుకు బ్రతికే కంటే చస్తే మేలు. ఏది 1000 కోట్లు సంపాదించిన తరువాత, ఏది జీవితాంతం కష్టపడ్డ తరువాత, ఏది పిల్లలను పిల్లల పిల్లలను చూసిన కని చూసిన తరువాత దేవుడు లేకుండా నీ ప్రయాసానికి అర్థము లేదు. దేవుడు లేకుండా నీ జీవితానికి అర్థము లేదు. దేవుడు నీ జీవితంలో ఉన్నప్పుడు అది ప్రయాస అయినా ఆశీర్వాదకరంగానే నీకు అనిపిస్తుంది. ఆమేన్. క్రీస్తునందు మీ ప్రయాస వ్యర్థము కాదు. గట్టిగా చెప్పండి అందరూ. క్రీస్తునందు మీ ప్రయాస వ్యర్థము కాదు. చూసారా? ఎప్పుడన్నా మీ ప్రయాస వ్యర్థమైందా? ఇప్పుడు ప్రొద్దున మా సాగరు కొత్తవి తెచ్చాడంటే ఇవి ఈ బాక్సులు, అక్కడ ఒక యాంపిల్ పేరు పెద్దది. ఎప్పుడో ప్రొద్దుడి నుంచి మొదలెట్టి ఇవన్నీ సెట్టింగుల మీద సెట్టింగులు, హిట్టింగులు పెట్టాడు. ఇవన్నీ పెట్టిన తర్వాత కాసేపటికి వాన ప్రేమతో జమ్ జమ్ముని వచ్చింది. ఒరే ఎందుకులే మన పని అయిపోయింది అనుకుంటా బుట్ట సరిదై అన్నట్లుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీయటం మొదలుపెట్టాడు. జీవితంలో ఏదైనా వ్యర్థమైపోయింది. ఇప్పుడు 50 లక్షలు ఖర్చు పెట్టి వివాహం జరిగించామనుకో, వచ్చిన మూడో రోజున కోడలు ఎగిరెగిరి తంతుందనుకో, అది ప్రయాసం వ్యర్థమైనట్లు కాదు. ముఖంలో నెత్తురు చుక్కుంటుందా? ఉండదు. అయితే వారంటీ గ్యారంటీ ఏంటంటే, క్రీస్తు యేసులో నీవు ఏ పని చేసినా అది వ్యర్థము. ఈ 30 ఏండ్లు, సుమారుగా 27 ఏండ్లకు పైగా మేము చేసిన పనుల్లో ఏది కూడా వ్యర్థం కాదు.